ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక అందమైన చిలుక ఉండేది. అది చెట్ల మీద ఎగురుతూ చాలా మధురంగా పాటలు పాడేది. అడవిలోని అన్ని జంతువులు చిలుక పాటలు విని ఆనందంగా నవ్వేవి. ఒకరోజు ఒక వేటగాడు అడవిలోకి వచ్చాడు. నువ్వు చిలుకను పట్టుకోవడానికి వల వేశాడు. చిలుక పాట పాడుతూ ఎగురుతూ వస్తూ ఉండగా అది వలలో చిక్కుకుపోయింది. వేటగాడు సంతోషంగా, హహ్హా, ఇక నువ్వు నా వలలో పడిపోయావు అన్నాడు. చిలుక మాత్రం భయపడలేదు. అది నవ్వుతూ, ఓ వేటగాడా, నన్ను చంపేస్తే నీకు ఒక్కరోజు భోజనం దొరుకుతుంది. కానీ నన్ను వదిలేస్తే నేను నీకు మూడు మంచి మాటలు చెబుతాను. వాటిని గుర్తుంచుకుంటే నీ జీవితం అంతా సుఖంగా ఉంటుంది అని చెప్పింది. వేటగాడు ఆలోచించి సరే అని చిలుకను వదిలాడు. చిలుక మొదటి మాట అంది, ఎవరినీ చూసిన వెంటనే నమ్మకూడదు. కొంచెం ఎగిరి రెండో మాట అంది, విన్న ప్రతి మాట నిజమని నమ్మకూడదు. మూడో మాట చెబుతూ పూర్తిగా పైకి ఎగిరి, నా పొట్టలో వంద మాణిక్యాలు ఉన్నాయి, నన్ను పట్టుకున్నావంటే నువ్వు బాగా ధనవంతుడు అయ్యేవాడివి అంది. వేటగాడు ఆశగా మళ్లీ చిలుకను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు చిలుక నవ్వి, ఇదిగో చూడు, నేను చెప్పిన రెండు మాటలు మర్చిపోయావు.